హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో ఎగ్ బిర్యానీ సింపుల్ వేలో టేస్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి నేను చెప్పినట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రుచి అయితే చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. మరి ఎగ్ బిర్యానీకి నెయ్యిని వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. అలానే 2-3 స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకోండి. ఆయిల్ లైట్గా మనకి హీట్ అయిన తర్వాత స్పైసెస్ని వేసుకుందాము. 2-3 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, అనాస పువ్వు అన్నీ మనం లైట్గా తీసుకొని వేసుకుందాము. వేసుకున్న ఈ స్పైసెస్ లైట్గా మనకి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత 1 కప్పు టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ టమాటాలు మగ్గేలోపు మనం రైస్ని నానబెట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ రైస్ కావాలనుకుంటే ఎక్కువ రైస్నైనా తీసుకోవచ్చు. తీసుకున్న రైస్ని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుందాము. ఈలోపు మనకి టమాటా ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారా, టమాటా ముక్కలు కూడా చక్కగా మనకి సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇక్కడ నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. మీరు కూడా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, రుచి అనేది బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్గా మనకి ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని లైట్గా ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఈ కొత్తిమీరను కూడా లైట్గా ఫ్రై చేసుకొని రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి.
పావు స్పూను కారం కూడా వేసుకోండి. ఈ స్పైసెస్ కూడా లైట్గా ఫ్రై చేసుకొని వాటర్ని వేసుకుందాము. ఇక్కడ నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకున్నాను కదండి, 3 గ్లాసులు వాటర్ని వేసుకుంటున్నాను. అదే మీరు నార్మల్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేను 3 గ్లాసులు వాటర్ని వేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ పడుతుంది బాస్మతి బియ్యానికి అయితే. ఈ విధంగా వాటర్ను కూడా వేసుకొని ఒకసారి గరిటతో తిప్పుకొని మూత పెట్టి ఈ నీళ్లు పొంగొచ్చేంత వరకు మనము మరిగించుకుందాము. ఇప్పుడు మనం గుడ్లను ఉడకబెట్టుకుందామండి. ఇక్కడ నేను 5 గుడ్లు తీసుకొని లైట్గా సాల్ట్ని వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఉడికించుకున్న గుడ్లను ఫ్రై చేసుకుందామండి. పెనం పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ముందుగా జీడిపప్పుని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక 10-15 జీడిపప్పు పలుకుల్ని లైట్గా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కళాయిలోనికి పావు స్పూను పసుపుని వేసుకోండి. మనం ముందుగా ఉడికించుకొని పొట్టు తీసుకున్న గుడ్లను కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. మీకు స్పైసెస్ కావాలనుకుంటే గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోండి గుడ్లను. ఇప్పుడు వాటర్ మనకి మరిగినాయో లేదో చూసుకుందాము. చూసారా, ఈ వాటర్ కూడా మంచిగా మనకి మరుగుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఈ రైస్ని వేసుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి గరిటతో తిప్పుకొని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టి ఈ రైస్ని ఉడికించుకుందాము. 10 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, రైస్ మనకి 90% కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను, జీడిపప్పును కూడా వేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం ఉడికించుకుందామండి. 10 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది మంచిగా మనకి కుక్ అయ్యింది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బిర్యానీ. ఒకసారి మీరు చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కడుపు నిండుగా తినేస్తారు. మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.